ఇంట్లో దువ్వాడ, బయట కారు షెడ్లో వాణి ధర్నా. అది నిన్నటిదాకా ఇల్లు అయితే రాత్రికి రాత్రే క్యాంప్ ఆఫీస్ అని పేర్కొంటూ ఫ్లెక్సీలు వెలిశాయి. ఇక దువ్వాడతో పాటు ఇంట్లో నలుగురున్నారు. ఎవరా నలుగురు?
ఇంట్లో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, బయట కారు షెడ్లో దువ్వాడ భార్య వాణి ధర్నా. అలసిపోయినప్పుడు దోమతెరల కింద ఇలా రెస్ట్ తీసుకుంటున్నారు. టెక్కలిలోని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ నివాసం గత రెండు వారాలుగా సంచలనాలకు కేంద్ర బిందువుగా మారింది. దువ్వాడ, వాణి, మాధురి ఇంటిగుట్టు ఇంటి చుట్టూ కథా చిత్రంలో తాజాగా మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. నిన్నటి వరకు ఎమ్మెల్సీ నివాసంగా ఉన్న భవనం నేడు ఎమ్మెల్సీ క్యాంపు కార్యాలయంగా మారిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, టెక్కలి నియోజకవర్గం, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ క్యాంప్ ఆఫీస్ అంటూ గోడలకు ఫ్లెక్సీలు వెలిశాయి. దీంతో దువ్వాడ ఇల్లు కాస్త క్యాంప్ ఆఫీస్గా మారిపోయింది. గత రెండు వారాలుగా తనను, కుమార్తెలను ఇంట్లోకి అనుమతించాలంటూ దువ్వాడ ఇంటి ముందు వాణి ధర్నా చేస్తున్నారు. దువ్వాడ, వాణి, మాధురి మధ్య ఇంటి పంచాయతీ ఎంతకీ తెగకపోగా ఇది రకరకాల మలుపులు తిరుగుతోంది. తన డబ్బుతోనే దువ్వాడ స్థలం కొని ఇల్లు కట్టారని వాణి ఆరోపిస్తుంటే ఆ ఇల్లు తప్ప ఇంకేదైనా అడగాలంటున్నారు దువ్వాడ. ఇక ఇంటి నిర్మాణం కోసం దువ్వాడ తన దగ్గర రెండు కోట్ల రూపాయలు తీసుకున్నారంటూ చెక్కులు చూపిస్తూ హల్చల్ చేశారు మాధురి. ఇక తన దగ్గర స్థలం కొన్న దువ్వాడ ఇంకా అరవై లక్షలు ఇవ్వాలంటూ పార్వతీశం అనే క్యారెక్టర్ కూడా ఎంట్రీ ఇచ్చింది. దీంతో పతి పత్ని ఔర్ ఓగా మొదలైన గొడవ ఇప్పుడు ఇంటి పంచాయతీగా మారిపోయింది. ఇంట్లోకి అనుమతించాలంటూ వాణి డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో దువ్వాడ నివాసం కాస్త ఇప్పుడు ఆయన క్యాంప్ కార్యాలయంగా మారిపోయింది. ఇంట్లో అడుగు పెట్టాలని వాణి, ఆమెను ఎలాగైనా అడ్డుకోవాలని దువ్వాడ ప్రయత్నిస్తున్నారు. ఇంటి బయట మోహరించిన వాణి సైన్యం, ఇంటి లోపల తలుపులు బిడాయించుకొని కూర్చున్న దువ్వాడ శ్రీనివాస్ బలగం రెండు వర్గాలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. దువ్వాడ ఇల్లు కాస్త రాత్రికి రాత్రే క్యాంప్ ఆఫీస్గా మారిపోయింది. క్యాంప్ ఆఫీస్ అని ఓ ఫ్లెక్సీ పెట్టేస్తే ఇంటి చుట్టూ జరుగుతున్న పంచాయతీలు ఆగిపోతాయా? ఆస్తి వివాదం సద్దుమణుగుతుందా? అది ఇల్లు కాదు ఆఫీస్ అని ధర్నా దుకాణం సర్దేసుకొని వాణి వెళ్లిపోతారా? క్యాంప్ ఆఫీస్ అయితే కుటుంబ సభ్యులకు అనుమతి ఉండదా? క్యాంప్ ఆఫీసులో ఫ్యామిలీ పాలిటిక్స్ కు స్పేస్ ఉండదా? దీంతో వాణి నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే దానిపై సస్పెన్స్ నెలకొంది. దువ్వాడ ఎపిసోడ్లో ఏ నిమిషంలో ఏ మలుపు తిరుగుతోందో అనే ఉత్కంఠ నెలకొంది. ఇక ఇంట్లో తనకు రక్షణ కోసం నలుగురు బౌన్సర్లను దువ్వాడ పెట్టుకున్నారు. గతంలో గొడవైనప్పుడు దువ్వాడ ఇంటి మీదకు పదిహేను మంది వచ్చారు. దువ్వాడ రక్షణ కోసం ఆయన ఇంటి బయట ఓ కానిస్టేబుల్ ను నియమించారు. ఇక కారు షెడ్లో ధర్నా చేస్తున్న వాణి రక్షణ కోసం ఓ మహిళా కానిస్టేబుల్ ని ఏర్పాటు చేశారు. ఇంటి చుట్టూ తిరుగుతున్న ఈ పంచాయతీలో ఇరు వర్గాలకు రక్షణ కల్పించడానికి అటు పోలీసులు, ఇటు ప్రైవేట్ సిబ్బంది కూడా రంగంలోకి దిగారు. రెండు వర్గాలు మోహరించి కూర్చోవడంతో ఇప్పట్లో ఈ ఇంటి పంచాయతీ తేలేలా కనిపించడం లేదు.